చిత్తూరు జిల్లా చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ సమావేశం రసాభాసగా సాగింది. అధికార పార్టీ కార్పొరేటర్లే మీటింగ్ని అడ్డుకున్నారు. నిధుల వినియోగంపై సమాధానం చెప్పాలని కార్పొరేటర్లు నిలదీశారు. దీంతో మేయర్ ఆమోద సమావేశాన్ని వాయిదా వేసి వెళ్లిపోయారు. ఒక్కో డివిజన్కు కేటాయించిన ఇరవై లక్షల నిధుల కేటాయింపుపై కార్పొరేటర్లు ప్రశ్నించారు. నిధుల లభ్యతను బట్టి పనులు చేపట్టాల్సి ఉంటుందని ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు చెప్పారు. పనులు పూర్తయినా నిధులు రాకపోవడంతో కొత్తగా పనులు చేపట్టడానికి ఎవరు ముందుకు రావడం లేదని అన్నారు. అయితే నిధుల విషయంలో స్పష్టత ఇవ్వాలని కార్పొరేటర్లు నిలదీశారు. పోడియం ముందు బైఠాయించారు. సభ సజావుగా సాగే అవకాశం లేకపోవడంతో మేయర్ సమావేశాన్ని వాయిదా వేసి ఛాంబర్లోకి వెళ్లారు.
పదమూడు పద్నాలుగు పంచాయతీలు కార్పొరేషన్లో విలీనమైంది. వాటికి ఎక్కువ నిధులు కావాలనేసి కూడా గత నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఏ మున్సిపల్ ఏ కార్పొరేషన్ కూడా చేయలేదు, చిత్తూరు కార్పొరేషన్కే చేశారు. ఖచ్చితంగా ఈ పదహైదు లక్షలు ఇరవై లక్షలు కూడా కాదు, ఇంకా ముప్పై లక్షలు నలభై లక్షలు ఎస్టిమేట్ తీయాలని నేను ఒక వన్ మంత్ ముందు నుంచి కమిషనర్ గారు ఇంజనీర్ల గారితో కూడా మీటింగ్ పెట్టడం మీటింగ్ పెట్టి చెప్పడం కూడా జరిగింది.